అసలు ఎందుకు అన్ని దేశాలు డాలర్ తోనే ట్రేడ్ చేస్తున్నాయో తెలుసా? దానికి first reason second world war తర్వాత 1944లో బ్రెట్టన్ వుడ్స్ అగ్రిమెంట్ లో భాగంగా 44 దేశాలని తమ డాలర్ తోనే ట్రేడ్ చేయాలని అమెరికా వాళ్ళతో సైన్ చేయించుకుంది. అప్పటి నుంచి క్రూడ్ ఆయిల్స్, గ్యాస్, గూడ్స్ ఇలా అన్ని డాలర్స్ తోనే ట్రేడ్ చేస్తూ అలా దేశాలు అలవాటు పడిపోయాయి. తర్వాత అమెరికా 1970లో సౌదీ అరేబియాతో మీ ఆయిల్ కి సెక్యూరిటీ ఇస్తామని, కానీ మీరు మీ ఆయిల్ ఏ దేశానికి అమ్మినా అది మాత్రం డాలర్ తోనే ట్రేడ్ చేయాలని అగ్రిమెంట్ చేయించుకుంది. అలా తక్కువ టైంలోనే డాలర్ ప్రపంచవ్యాప్తంగా చాలా బలపడింది. అలాగే డాలర్ ఇండెక్స్ స్టేబుల్ గా ఉంటుందని అన్ని దేశాలు సేఫ్ కరెన్సీగా డాలర్ ను చూసి ట్రేడ్ మొత్తం అంతా డాలర్ తోనే చేయడం మొదలు పెట్టాయి. దాంతో international banks, SWIFT payment system, పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా డాలర్స్ లోకి షిఫ్ట్ అయిపోయాయి. దీనివల్ల డాలర్ ఒక గ్లోబల్ కరెన్సీగా ఎదిగింది. అందుకే అమెరికా ప్రపంచంలో ఏ దేశం పైనైనా శాంక్షన్స్ విధిస్తే ఆ దేశానికి ప్రాబ్లమ్స్ తప్పవు. అలా ఇప్పటికీ ప్రపంచంలో డాలర్ డామినెన్స్ 60% ఉంది. కానీ అమెరికా డాలర్ డామినెన్స్ ని తగ్గించడానికి ఇప్పుడిప్పుడే బ్రిక్స్ లాంటి దేశాలు గట్టిగా ప్రయత్నిస్తున్నాయి. ఇలా డీ డాలరైజేషన్ కి, స్విఫ్ట్ పేమెంట్ సిస్టమ్ కి, అమెరికా వరల్డ్ ఇన్ఫ్లుయెన్స్ కి భారత్ ఎక్కడెక్కడ గట్టిగా పోటీ ఇస్తుందో, అలాగే అమెరికా ఇప్పుడు భారత్ ని ఎందుకు శత్రువుగా చూస్తోందో, ఇలా ఈ విషయాలన్నింటినీ పూర్తిగా వివరిస్తూ ఒక వీడియో చేశాను. అది ఇక్కడ ఉంది, వెళ్ళి చూసేయండి.